ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. విశాఖపట్నంలో ఇవన్నీ నిషేధం అని చెప్పేసి అయితే కనుక చెప్పడం జరిగింది. ఇప్పుడే ఆ ప్రకటన అయితే చేశారు. ఈ రోజు నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైజాగ్లో అయితే గనక డ్రోన్ వినియోగదారులందరికీ బిగ్ షాక్ తగిలింది. వైజాగ్ బీచ్లో ఇక డ్రోన్లు నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకు అని చూస్తే జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలోని బీచ్ రోడ్లో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ క్రమంలో జూన్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో రెండు రోజులు కూడా విశాఖపట్నంలో డ్రోన్ వినియోగాన్ని నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏపీలోని విశాఖపట్నంలో తొలిసారి వేడుకలు జరగనున్నాయి. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు విశాఖలోని బీచ్ రోడ్లో ఘనంగా జరగనున్నాయి. ఈ వేడుకలో దేశవ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. దీంతో విశాఖపట్నంలో ఆంక్షలు విధించారు పోలీసులు. జూన్ పద్దెనిమిది నుంచి నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని ఇప్పటికే పోలీసులు తెలిపారు. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక విశాఖలోని ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు కూడా బీచ్ రోడ్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. వాహనదారులందరూ గమనించాలని పోలీసులు తెలిపారు. పార్క్ హోటల్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా వాహన రాకపోకలకు ఆంక్షలుంటాయన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి హాజరయ్యే ప్రజలందరూ కూడా విజయనగరం నుంచి వచ్చే బస్సుల్లో బోయపాలెం వైపు రావాలని, అల్లూరు జిల్లా నుంచి వచ్చే బస్సులు వేపగుంట వైపు నుంచి రావాలని సూచించారు. ఇక ఈ మేరకు ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన నగరంలో ఏ విధమైన డ్రోన్లు ఎగరవేయకూడదు. అంటే కేవలం బీచ్ రోడ్లు కాదు, విశాఖ నగరంలో ఎక్కడ కూడా ఇరవై ఇరవై ఒకటో తేదీన ఎటువంటి డ్రోన్లు ఎగరవేయకూడదు పోలీసులు సూచనలు చేశారు. ప్రధానంగా ఐఎన్ఎస్ చోళ, అలాగే ఏయూ మైదానం, కాళీమాత ఆలయం, ఐఎన్ఎస్ కళింగ సమీపంలో ఐదు కిలోమీటర్ల పరిధిలో ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రోన్లు అయితే పూర్తిగా నిషేధం అని తెలిపారు. ఎవరైనా డ్రోన్ల వినియోగానికి పాల్పడితే కేసులు నమోదు చేస్తామని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ రోజు నుంచి కూడా ట్రాఫిక్ ఆంక్షలు అయితే కనుక ఉండనున్నాయి.